Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వైట్ రైస్కైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక కేజీ చికెన్ తీసుకొని దీన్ని అనేది బాగా వాష్ చేసుకున్నానండి. బాగా నీళ్ళు పోసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగి దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి మనం బాగా కడిగి పెట్టిన చికెన్ అయితే మొత్తాన్ని వేసుకోవాలి. నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి.
అవును కదా.
ఇందులోకి కల్లుప్పు వేసుకోవాలి, అంటే రాళ్ళుప్పు అంటారు కదా, అది వేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు అనేది ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అప్పుడు మనకు ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూసారా, మనం ఏమి వాటర్ పోయకపోయినా కూడా చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇలా బాగా మళ్ళీ రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని ఇందులోకి మసాలా అయితే వేసుకుంటున్నాను అండి. ఇదైతే నేను రోట్లో దంచుకున్నాను. అల్లము, వెల్లుల్లి, ఎండు కొబ్బరి వేసి బాగా దంచుకున్నానండి. మనం రోట్లో దంచి వేసుకోవడం వల్ల కూడా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసుకుంటున్నాను. ఇవి వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఇది అనేది కారం మసాలా బాగా కలిపేసుకోవాలి ఇందులో. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఇందులోకి మళ్ళీ ఇవి చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలండి. అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి.
Mixing, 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 mixing.
నేనైతే రెండు స్పూన్ల ధనియాల పొడి అయితే వేసుకున్నాను అండి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ వేసుకోండి.
Start.
ఇలా బాగా కలుపుకోవాలండి.
అంటే ఇందాక మొత్తం అయిపోయిన తర్వాత.
మనకి మసాలాలన్నీ బాగా పట్టాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఇలాగే మగ్గించుకోవాలి. అప్పుడు మనకు ఉప్పు, కారం, మసాలాలు అన్నీ ముక్కకు అనేది బాగా పడతాయి. చూసారా, మూత తీసి చూసేస్తే గ్రేవీ కూడా బాగా ముక్కలకు అనేది మసాలా అంతా బాగా పట్టేసింది. ఇలా బాగా ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని ఇందులోకైతే నేను పచ్చి కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఇలా కర్రీస్లో పైన పచ్చి కరివేపాకు వేయడం వల్ల కర్రీ టేస్ట్ కూడా మారిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ మన గ్రేవీ సరిపడమైన వాటర్ పోసుకోవాలి. మీకు ఎక్కువగా పులుసు కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, లేదంటే గ్రేవీ చిక్కగా కావాలంటే కొద్దిగా వేసుకోండి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను అండి. చికెన్లో వెల్లుల్లి వేయడం వల్ల కూడా మంచిది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వెల్లుల్లి కూడా వేసేసి మూత పెట్టేసుకొని చికెన్ ఉడికేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూసారా, కర్రీ అనేది గ్రేవీ బాగా చిక్కపడిపోయింది. ఇలా బాగా కలిపేసుకొని మూత తీసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. మిగిలిన మసాలాలు ఏమీ వేయట్లేదండి నేను, అన్నీ ముందుగానే వేసేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొత్తిమీర కూడా బాగా చల్లేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు ఇలాగే పెట్టేసి కలుపుకోవాలి. చూసారా, మనకు పులుసు అనేది బాగా చిక్కగా దగ్గర పడిపోయింది కదా, అంతేనండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి, మనకు చాలా ఈజీగా కూడా అయిపోతుంది, పెద్దగా పని లేకుండా. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన బిర్యానీ రైస్లోకైనా ఇలా చేసుకొని తింటే కనుక టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, bye bye. Thank you for watching.